ఇరవై నాలుగవ తారీఖున మన పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి మిత్రులు అనిల్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా ఇరవై ఐదవ తారీఖున, నేను యాక్చువల్గా ఇరవై నాలుగు అని నేను అనుకున్నాను, తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారు ఇరవై నాలుగు ఫిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇరవై ఐదుకు మార్చుకొని ఇరవై ఐదో తారీఖున నేను, ఇరవై నాలుగో తారీఖున అనిల్ కుమార్ గారు నామినేషన్ వేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా ఇరవై నాలుగో తారీఖున మన సత్తెనపల్లి నుంచి, ఎందుకంటే నరసరావుపేట చాలా దగ్గర మనం మాచర్ల వినుకొండతో పోలిస్తే అత్యధిక సంఖ్యలో ఇక్కడ నుంచి మనం వెళ్ళి అనిల్ కుమార్ యాదవ్ గారి నామినేషన్ని విజయవంతం చేయవలసిన అవసరం ఉందనేది ఒకటి. రెండవ అంశం, ఇరవై ఐదవ తారీఖున నేను వేసే నామినేషన్కి మీ అందరూ కూడా వచ్చి నన్ను ఆశీర్వదించవలసిందిగా నియోజకవర్గ ప్రజల్ని, మిత్రుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని గ్రామ గ్రామాల నుంచి కూడా తరలి రావాలని మీ ద్వారా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. దాంతో పాటుగా ఇవాళ జరిగినటువంటి ఈ సమావేశం, ఈ బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం, అనిల్ కుమార్ గారు పార్లమెంట్ అభ్యర్థి, దాంతోపాటుగా మేమందరం కలిసికట్టుగా, ఎందుకంటే సత్తెనపల్లి నియోజకవర్గం ఇందాక మన అనిల్ కుమార్ గారు చెప్పినట్టుగా చాలా ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గంగా మారింది. కారణం ఏంటంటే తెలుగుదేశం, అదేవిధంగా జనసేన, భారతీయ జనతా పార్టీ మూకుమ్మడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న నన్ను అసెంబ్లీకి వెళ్ళకోకుండా ఆపాలనేటువంటి ఒక ప్రయత్నం తప్పులేదు. రాజకీయ పక్షాలు వారి ప్రయత్నాలు వాళ్ళు చేస్తాయి, అంతే స్థాయిలో మన ప్రయత్నాలు కూడా మనం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఒక ప్రతిష్టాత్మకమైన నియోజ నియోజకవర్గం ఇది. ఇంకా రెండో అంశం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొన్ని విభేదాలు ఉన్నాయని, రాంబాబు గారికి టికెట్ ఇస్తే కొంతమంది చేయరని, ఇలాంటివన్నీ ప్రాపగాండా జరిగాయి, చాలా పెద్ద ఎత్తున జరిగాయి. కొన్ని సందర్భాల్లో అసలు నాకు టికెట్ రాదనేది కూడా ప్రచారం జరిగింది. బట్ అన్నిటికీ తెరబడింది. నేను ఇరవై ఐదో తారీఖు నామినేషన్ వేయబోతున్నాను. అయినా అక్కడక్కడ గుసగుసలు ఏంటంటే ఆయన చేయట్లేదు, బాసిరెడ్డి చేయట్లేదు, వాళ్ళు చేయట్లేదు అనేటువంటి గుసగుసలు ఉన్నాయి. వాటికి కూడా తెరదీసేందుకే ఈ రోజున మేమందరం ఇక్కడ సమావేశం అయ్యామని కూడా మనవి చేస్తున్నాను. నిజంగా మరి వెంకటేశ్వర రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు, పది సంవత్సరాల పాటు ఇక్కడ రిప్రజెంట్ చేసినటువంటి వ్యక్తి, ఆయన మీదే పోటీ చేసి ఓటమి పాలైన వ్యక్తి మరి నిమ్మకాయల రాజనారాయణ గారు. దాంతోపాటుగా యాస్పిరెంట్స్ ఉన్నారు. భాస్కర్ రెడ్డి గారు ఇందాక చెప్పినట్టుగా నాకు టికెట్ ఇస్తే బాగుండు అనేటువంటి కోరిక వారికి ఉంది. అలాగే నాగభూషణ రెడ్డి గారికి కూడా ఉంటే ఉండవచ్చు, ఇంకా చాలామందికి ఉండొచ్చు, తప్పలేదు. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ సమయంలో ఇక్కడ పోటీ చేయాలని చాలా ఆతృతపడ్డారు వెంకటేశ్వర రెడ్డి గారి మీద. ఆయన కాకుండా ప్రయత్నం చేసుకున్నారు. రాజశేఖర రెడ్డి గారితో చాలా సన్నిహితంగా ఉండేటువంటి అక్కడే నాకు పరిచయం. సో యాస్పిరెంట్స్ మనం శాసనసభకు వెళ్ళాలనో పార్లమెంటుకు వెళ్ళాలనో కోరిక ఉండటం తప్పు కాదు. కానీ ఒకసారి ప్రభుత్వం, ఒకసారి పార్టీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయాన్ని ఫాలో అవ్వాలి.
అందువల్ల అన్ని గుసగుసలకు తెరదించేసి అందరం ఐక్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించటం కోసం అటు అనిల్ కుమార్ యాదవ్ గారిని, ఇటు అంబటి రాంబాబు గారిని గెలిపించేందుకు అందరూ సిద్ధంగా ఉన్నాము అనేది ఇక్కడ ఇవాళ ఉన్న సారాంశం. ఆ గుసగుసలన్నిటికీ కూడా తెరదించేసేసి అందరం గ్రామాల్లోకి వెళ్ళి గట్టిగా పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధికమైన మెజారిటీతో ఇక్కడ గెలిపించాలి. నేను మొన్న కూడా బైక్ ర్యాలీ అయిపోయిన తర్వాత ఒక స్టేట్మెంట్ ఇచ్చాను, దాన్ని మళ్ళా రిపీట్ చేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన మెజారిటీ కన్నా ఒక్క ఓటు తగ్గినా అది నైతికంగా పరాజయంగా నేను భావిస్తాను. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి రెండు వేల ఎనిమిది వందల పైచిలకు వచ్చినటువంటి ఓట్ల కన్నా ఎక్కువ, ఇరవై వేల పై ఇరవై వేల ఎనిమిది వందల ఓట్ల కన్నా ఎక్కువ ఓట్లు తీసుకొచ్చి.